जलाट कज्जा गुरी सचिमल गुत मेट कै बच्चा डायर कुटमरा ना शवल शवल गुड लुखेन ऊर शवाल मिलता शवल गुड लुखे नोर का दुड्डा नी नार दुड्डा

అయ్యో అవి కూడా బాత్రూమ్ లోకి వెళ్తారా చెప్పే నా మాట కాదు పంచాయతీ మాట చెప్పేది పంచాయతీ నువ్వు పేడ మీద బండి జారి గుద్దుకొని చచ్చిపోయారు నష్టపోయారు కుటుంబానికి వెళ్ళి వెళ్తాం కాదు ఇంత పేడ வைக்கிறீங்களானி거든 வைக்கிறீங்களானead లేదు అందరం బెల్లికి రండి పోవేంద్ర డైరీ గుర్తి డైరీ సచిలా సచిలా మల్లి సచిమల్లి గుత్తుకునే మ్యాట్ కట్టాలింద్ర ఎవరు సత్యలా గుర్తు మల్లి మేము గుత్తుకునే మ్యాట ಎವ್ರಿ ಯಾರು

ఎవరు చెనా సవాలు మీద సవాలు మీద గుడ్లు నేన ఊర సవాలు మీద గుడ్లు సవాలు మీద గుడ్లు నాగేవరా నాగేవరా

બુવાત વર્ગની એ બરગડ લેનોડાઈ એ નુ ટિક ટિક મોત્તર ડ્રાયલ ગુટ્ટી એ પંચાયત ટબલે એ

చెప్పింది తర్వాత ఇష్టం రోజు నేర్పించుకోవాల్ ఏం ఏం చేస్తా ये తరా ఏకినిగో ఏయ్ ఏంద ఏయ్ బాబయ इंद्र జాత బాబయ దకే ఉ చెప్పేదను సోంకో పంచాయదరం కో పెట్టిత నా ఆర్డర్ పెట్కో బావ మీరు కూడా టైర్ తీసుకుని రావాలి ఏంద ఏంద ఏయ ఏంద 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 इसको ఏంద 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 ಸರ್ <es> <Anyway to> <%uhMaangos>

ಯಾವರ ದೇವತಾ ಮಾವಚಾರಾ ನೀನು ಎತ್ತಕೋ ಬೋ ನಿಕಾರ ಓ ಪರಬಾ ಹರಗೆ ಮರ್ಯಾದಾ ಪಾ ಹೇ ಹರಗೋಯಾ പഞ്ചായತ್ರ ರಾಮಣ್ಣನ ಮಕನಾ ಸುಳಾ ಆ ನೂಡು ದೆಕ್ಕೋ ಮಾರಿ ಯಾತಾ ಬರ್ಗೋ ಇನ್ನು ಪೊಟ್ಟುಕೋ ನೀ ದೀತನೋ ಪಾಲತ ನೀ ಇನ್ನು ಕರೆ ತೋ ಪಡಗೋರ್ತದಲೆ ಜಾವ್ പഞ്ചായತ್ರಕ್ಕೆ ಏಳಾ ತರ್ ನೀ ಜಾವ್ತನ ಹಾ ಚಂಪೆ ತ ಗೋಡ್ಗಾರ್ ಕೊಚಾಂಟೆ ನೀ ಕಾಕಲ್ ಬಟ್ಟೆವೋಡು ಅದು ಕಾಕಲ್ ಬಟ್ಟೆದು ನೂವು ಎರೆ ಕುಂಡಲ್ ತೆಂಗೆದು ನೂವು ರಾಸ್ಕೇಲ್ನೈ ಕಾಕಲ್ ಬಟ್ಟೆದು ನೂವು అరే కుండలు తె నువ్వు రాసుకల్ అరే బచ్చా అరే లుచ్చా ఎవర నువ్వే బ్రీ కానీ బాత్రూమ్ ఏం

నువ్వు లెగవ్ చూసుకో ముసలు తెచ్చుకోవడం ఇటు నేర్చుకో ప్లస్ తుమ్ తెచ్చుకో మీద ఇప్పుడు నలుగురు నేర్చుకో ప్లస్ తుమ్ కుడి తెచ్చుకో మీద ఇంకో నలుగురు నేర్చుకో

পান্য নিচি পান্য নি পঞ্চকে কখন நக்கடிவிட்டுது மாணவ அது பெண்டி தின